Welcome to day 2 of 30 days trading challenge. ఈ రోజు నేను మీకు ఒక సింపుల్ ట్రేడింగ్ టెక్నిక్ చూపిస్తాను. సో దాన్ని ఫాలో అవుతే రిస్క్ తగ్గి ప్రాఫిట్స్ పెరుగుతాయి గైస్. నేను ఈ స్ట్రాటజీని రియల్ మార్కెట్లో టెస్ట్ చేశాను గైస్. దాని రిజల్ట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యే పాయింట్ ఇది, బట్ సరైన విధంగా అర్థం చేసుకుంటే ఈ ట్రేడింగ్ చాలా ఈజీ అయిపోతుంది గైస్. సో గైస్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో బిగినర్స్ ఎవరైనా వస్తే ఈ వీడియోని కంప్లీట్ గా చూడండి. అండ్ దీనికన్నా ముందు డే 1 వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాం. ఈ వీడియో చూసిన తర్వాత అలాగే డే 1 వీడియోని కూడా చూడండి. అండ్ ఇలాగే రెగ్యులర్ గా మనం 30 days challenge 30 videos అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాము. అండ్ మన వీడియోస్ ని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఓకే, డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Srikanth Trader తెలుగు. ఇక మొదలెడదామా?
Welcome to day 2 of 30 days trading challenge. Guys, ఈ రోజు మనం డే 2 trading challenge అయితే చేయబోతున్నాం. ఆల్రెడీ ఎవరైతే మన 30 days trading challenge లో డే 1 వీడియో చూడలేరో వాళ్ళు ఫస్ట్ డే 1 వీడియోని చూసిన తర్వాత నెక్స్ట్ ఈ వీడియోని చూడండి గైస్. ఎందుకంటే మీకు దాంట్లో బిగినర్స్ కి అర్థమయ్యే విధంగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో that first video చూసిన తర్వాత సెకండ్ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది గైస్. సో సింపుల్ గా నేను ఏంజల్ వన్ అయితే ఓపెన్ చేసుకున్నాను. నేను ఈ విధంగా వాచ్ లిస్ట్ అయితే క్రియేట్ చేసుకున్నాను గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ట్రేడింగ్ చేయాలంటే అకౌంట్ లో అమౌంట్ ఉండాలి కదా. సో సింపుల్ గా ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్ ఉంది కదా, యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయండి. అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ని రిజిస్టర్ చేశారో దాని నుండి మనం ఇక్కడ అమౌంట్ పే చేసుకోవచ్చు గైస్. నా దగ్గర ఆల్రెడీ 3000 ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఏం యాడ్ చేసుకుంటలేను. సో ఇక్కడ QR code తో యూజ్ చేసుకోవచ్చు. అదే విధంగా UPI ID, net banking, ఈ మూడు ఆప్షన్లు ఉన్నాయి. మీరు ఏ విధంగా అయినా అకౌంట్ లో అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మొబైల్లో కూడా మీకు సింపుల్ గా ఉంటుంది, మొబైల్లో యాడ్ చేసుకోండి గైస్. ఓకే, మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ 3000 ఉంది. సో సింపుల్ గా నేను వాచ్ లిస్ట్ కి వచ్చేసిన. ఇక్కడ నేను వాచ్ లిస్ట్ అయితే క్రియేట్ చేసిన గైస్. సో నేను రెగ్యులర్ గా ఈ వాచ్ లిస్ట్ లోనే, అంటే ఇది ఈక్విటీ ట్రేడింగ్ కాబట్టి నేను ఒక వాచ్ లిస్ట్ క్రియేట్ చేసి పెట్టుకున్నా. నేను ఎప్పుడైతే ఈక్విటీలో ట్రేడింగ్ చేయాలనుకుంటున్నానో అప్పుడు ఈ వాచ్ లిస్ట్ లోకి వెళ్ళి ఏదైనా ఒక దాన్ని, అంటే హై మూమెంటం ఉన్న స్టాక్ ని సెలెక్ట్ చేసుకొని నేను ట్రేడింగ్ అయితే చేస్తాను గైస్. ఈ రోజు నేను అన్ని ఆల్రెడీ ఇక్కడ మార్క్ చేసి పెట్టుకున్నాను. అంటే డైలీ అబ్జర్వ్ చేస్తుంటాను కాబట్టి నాకు ఏ స్టాక్ అప్ ట్రెండ్ లో ఉంది, ఏ స్టాక్ డౌన్ ట్రెండ్ లో ఉంది, ఇట్లాంటి విషయాలు నేను డైలీ అబ్జర్వ్ చేస్తుంటాను కాబట్టి ఈ విధంగా నేను వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకున్నాను. సో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ రోజు మనం ఈక్విటీలో ట్రేడింగ్ చేస్తున్నాం, డే 2 ఛాలెంజ్ చూద్దాం. ఈ రోజు కూడా లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ వస్తే ఎందుకు లాస్ వచ్చింది, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఇట్లాంటి విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే విధంగా ఒకవేళ ప్రాఫిట్ వస్తే నేను ఫాలో అయ్యే స్ట్రాటజీ ఏంటి, ఈ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. సో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని కంప్లీట్ గా చూడండి, మీకు చాలా అంటే చాలా నాలెడ్జ్ దొరకబోతుంది గైస్. ఓకే, సింపుల్ గా ఫస్ట్ యాక్సిస్ బ్యాంక్ ఉంది కదా, యాక్సిస్ బ్యాంక్ లో చూసుకుందాం. సో ఇవి టైం ఫ్రేమ్ డే లో పెట్టుకొని ఈ రెసిస్టెన్స్, ఈ సపోర్ట్ లైన్ డ్రా చేశాను గైస్. టైం ఫ్రేమ్ డే లో ఉంది కాబట్టి ఇవి strong resistance and supports guys. So ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం ఫ్రేమ్ డే లో పెట్టుకొని సపోర్ట్ రెసిస్టెన్స్ డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ 5 minutes time frame అయితే యూజ్ చేయాలి గైస్. సో ఈ రోజు చూసుకున్నట్లయితే మనకి మార్కెట్ ఇక్కడ స్టార్ట్ అయింది.
ఈరోజు అప్ ట్రెండ్ లో కనిపిస్తుంది. మనం ఇక్కడ ఇండికేటర్స్ కూడా యాడ్ చేద్దాం. RSI indicator use చేస్తాను నేను. సో ఇక్కడ RSI లో కూడా మనకి బయర్స్ యాక్టివ్ గా ఉన్నారు. సో మార్కెట్ ఇక్కడ నుండి పైకి వెళ్తుంది అని చూపిస్తుంది గైస్. సో చూద్దాం, నేను నిన్న ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఈ ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ యొక్క స్ట్రాటజీ ఎలా ఉంటుందని. సో అదే స్ట్రాటజీని ఇప్పుడు మనం యూజ్ చేద్దాం గైస్. మీకు ప్రాక్టికల్ గా లైవ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఈ స్ట్రాటజీ అసలు వర్కౌట్ అవుతుందా కాదా అని మీకు అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ 1 minute time frame పెట్టుకుని ఒకసారి చెక్ చేద్దాం మనం. ఇక్కడ మార్కెట్ మనకి అప్ ట్రెండ్ లో అయితే వెళ్తుంది. మనం మంచి సెటప్ చూసుకొని ఎంట్రీ తీసుకుందాం గైస్. సెటప్ లేనిది ట్రేడ్ తీసుకుంటే అనవసరంగా లాస్ లోకి వెళ్ళిపోతాం. సో మంచి సెటప్ చూసుకుందాం. సో ఇక్కడ మనకి ట్రయాంగిల్ ప్యాటర్న్ అయితే ఫామ్ అవుతుంది. సో ఈ ట్రయాంగిల్ ప్యాటర్న్ లో ఈ రెసిస్టెన్స్ కానీ ఈ సపోర్ట్ కానీ బ్రేక్ చేసిందంటే మార్కెట్ అప్ సైడ్ మూవ్ కావడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇక్కడ రెసిస్టెన్స్ ని బ్రేక్ చేసింది అనుకోండి, మార్కెట్ ఇక్కడ నుండి పైకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదే విధంగా ఇక్కడ ఈ సపోర్ట్ ఉంది కదా, సపోర్ట్ ని బ్రేక్ చేసిందంటే మార్కెట్ ఇక్కడ నుండి కిందికి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఫస్ట్ మార్కెట్ ని అనలైజ్ చేయాలంటే ప్రైజ్ యాక్షన్ యూజ్ చేయాలి గైస్. ఎందుకంటే price action is the king. మీకు చాలా వీడియోస్ లో చెప్పాను. ఫస్ట్ ప్రైజ్ యాక్షన్ తోనే అనలైజ్ చేయండి. ప్రైజ్ యాక్షన్ ఒక కన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకోండి, అప్పుడు ఈ ట్రెండ్ లైన్స్ అంటే ఈ సపోర్ట్ రెసిస్టెన్స్, ఇక్కడ ఈ రెండు ట్రెండ్ లైన్లు డ్రా చేశాను కదా, సో వీటిని యూజ్ చేయండి. దాని తర్వాత మళ్ళీ ఇండికేటర్స్ ని యూజ్ చేయండి గైస్. ఇక్కడ నేను ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ యూజ్ చేస్తున్నా, అదే విధంగా RSI కూడా యూజ్ చేస్తున్నా. సో మనం 3 టైమ్స్ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే మనం ట్రేడింగ్ తీసుకోవాలి గైస్. సో ఎప్పుడైతే ఈ ట్రయాంగిల్ నుండి ఈ క్యాండిల్స్ బయటికి వస్తాయో అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవడానికి ప్లాన్ చేయాలి. ఓకే, ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ లో మనకి ఇప్పుడు ప్రజెంట్ సెటప్ ఏం లేదు. నెక్స్ట్ HDFC bank లో చూసుకుందాం. సో ఈ ఛానల్ ప్యాటర్న్ డ్రా చేశాను కదా, ఇది 15 minutes పెట్టుకొని డ్రా చేస్తున్నా గైస్. ఇక్కడ మనం దీంట్లో కూడా 1 minute time frame పెట్టుకుందాం, ఎందుకంటే మనం స్కాల్పింగ్ చేస్తున్నాం కదా. సైడ్ వేస్ లో నడుస్తుంది మార్కెట్, మొత్తం ఈ సైడ్ వేస్ లోనే నడుస్తుంది మార్కెట్. ఓకే, దీంట్లో కూడా మనకు చూడడానికి సెటప్ ఏం కనిపించట్లేదు. నెక్స్ట్ బజాజ్ ఫినాన్స్ లో చూద్దాం. ఇవి కూడా 15 minutes time frame పెట్టుకొని ఈ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ డ్రా చేశాను గైస్. సో ఇక్కడ మార్కెట్ కంటిన్యూస్ గా అప్ ట్రెండ్ లో నడుస్తుంది. ఇక్కడ మనం సింపుల్ గా ఏం చేద్దామంటే ఇక్కడ ఆల్రెడీ మనకి రెసిస్టెన్స్ ని బ్రేక్ చేస్తుంది ఇక్కడ, కానీ మనం ఇక్కడ రీటెస్ట్ కోసం వెయిట్ చేయాలి గైస్. మనం ఎంబడే ఎంట్రీ తీసుకోవద్దు. ఇక్కడ మార్కెట్ ఇలా పైకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఇక్కడ రీటెస్ట్ చేస్తుంది అనుకోండి. సో 99% ఇక్కడ నుండి మార్కెట్ ఒకవేళ ఇక్కడ సపోర్ట్ తీసుకొని పైనకి వెళ్ళిందంటే 99% మార్కెట్ ఇక్కడ నుండి పైనకి వెళ్తుందని మనం అనలైజ్ చేసుకోవాలి గైస్. సో చూద్దాం ఇక్కడ రీటెస్ట్ చేస్తుందా లేదంటే స్ట్రేట్ గా పైనకి వెళ్తుందా చూద్దాం. ఫస్ట్ ఒకసారి 1 minute time frame పెట్టుకుందాం. అండ్ దీంట్లో కూడా మనం ఇండికేటర్స్ ని వాడదాం. RSI, ఇక్కడ RSI కూడా మనకి మార్కెట్ పైకి వెళ్తుందని సిగ్నల్ చూపిస్తుంది గైస్. చూద్దాం, ఇక్కడ మనం మాక్సిమం 5 minutes time frame పెట్టుకుంటే మనం ఈ ఫేక్ బ్రేక్అవుట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అవాయిడ్ చేయొచ్చు గైస్. ఇక్కడ మనం ఒక ట్రెండ్ లైన్ ని గీసుకుందాం. ఈ విధంగా ట్రెండ్ లైన్స్ ఉన్నాయి మనకి. దీన్ని కలర్ చేంజ్ చేద్దాం, ట్రెండ్ పెట్టుకుందాం. ఇక్కడ ఛానల్ ప్యాటర్న్ లో మనకి పైకి మూవ్ అవుతుంది. ఇక్కడ రెసిస్టెన్స్ అయితే బ్రేక్ చేసింది ఈ క్యాండిల్, కానీ ఇక్కడ నుండి మార్కెట్ పైకి వెళ్తుందా లేదా అని ఎలా కన్ఫర్మేషన్ చేసుకోవాలంటే, ఒకవేళ ఈ క్యాండిల్ ఇలా పైకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఒకసారి కిందికి వచ్చి ఇక్కడ మళ్ళీ రెసిస్టెన్స్ లాగా తీసుకొని మళ్ళీ పైనకి వెళ్ళిందంటే అప్పుడు మనం కన్ఫర్మేషన్ చేసుకోవాలి గైస్, ఇక్కడ నుండి మార్కెట్ పైనకి వెళ్తుందని. సో ఒకవేళ ఇక్కడ రీటెస్ట్ వచ్చిందంటే ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుందాం గైస్. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ పారాబోలిక్ ఎస్ఐఆర్ వాడుతున్నాం కదా, ఈ పారాబోలిక్ ఎస్ఐఆర్ లో పుట్ సైడ్ ఎంట్రీ తీసుకోమని చూపిస్తుంది. అదేవిధంగా ఈ ఛానల్ ప్యాటర్న్ కూడా బ్రేక్ చేసింది కాబట్టి మార్కెట్ ఇక్కడ నుండి, అంటే ఈ సపోర్ట్ బ్రేక్ చేసింది కాబట్టి ఇక్కడ నుండి మార్కెట్ కిందికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఆల్రెడీ మనకు సిగ్నల్ క్యాండిల్ వచ్చింది, కన్ఫర్మేషన్ క్యాండిల్ వచ్చింది, నెక్స్ట్ మూడో క్యాండిల్ కూడా మనం ఇక్కడ చూడడానికి కనిపిస్తుంది. అండ్ అదే విధంగా RSI లో కూడా మనకి పుట్ సైడ్ ఎంట్రీ తీసుకోమని చూపిస్తుంది. ఈ 40 లైన్ ఏదైతే ఉందో దాన్ని క్రాస్ చేసి కిందికి వచ్చింది కాబట్టి మనం ఇక్కడ పుట్ సైడ్ అయితే ఒక ఎంట్రీ తీసుకుందాం గైస్ ఐటీసీలో. సో ఐటీసీ మీద నొక్కి సింపుల్ గా బై మీద క్లిక్ చేస్తే పుట్ సైడ్ ఎంట్రీ తీసుకుందాం. స్టాప్ లాస్ వచ్చేసి 1%, క్వాంటిటీ ఎంత మనకి 13 క్వాంటిటీ పెడదాం. మనం స్టాప్ లాస్ కూడా యాడ్ చేద్దాం. ఇక్కడ ప్లేస్ సెల్ ఆర్డర్ మీద నొక్కినాం. సో ఆర్డర్ అయితే ప్లేస్ అయిపోయింది మనకి. సో ఇక్కడ రెడ్ లైన్ కనిపిస్తుంది కదా మనకి, ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నాం గైస్. సో మార్కెట్ ఇక్కడ నుండి ఎంత కిందికి వస్తే అంత ప్రాఫిట్ వస్తుంది మనకి. చూద్దాం మన పొజిషన్ లో చెక్ చేసుకుంటే 6 రూపీస్ అయితే మనం ప్రాఫిట్ లో కనిపిస్తున్నాం. చూద్దాం ఈ రోజు మనకి ఎంత ప్రాఫిట్ వస్తుందో ఎంత లాస్ వస్తుంది చూద్దాం. ఒకవేళ ప్రాఫిట్ వచ్చినా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు ప్రాఫిట్ వచ్చింది అని. ఒకవేళ లాస్ వచ్చినా నో ప్రాబ్లం, ఎందుకంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి. చూద్దాం, మనకు చూడడానికి 15 రూపీస్ అయితే ప్రాఫిట్ కనిపిస్తుంది. సో ప్రజెంట్ మనకి 20 రూపీస్ ప్రాఫిట్ కనిపిస్తుంది. ఈ ఈక్విటీలో చేస్తున్నాం కాబట్టి మనం తక్కువ అమౌంట్ తో చేస్తున్నాం కాబట్టి మనకు ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా చాలా స్లోగా వస్తుంది గైస్. సో ఆప్షన్స్ తో పోలిస్తే ఈ ఈక్విటీలో చేయడం బిగినర్స్ కి చాలా సేఫ్. ఎందుకంటే ఒకవేళ లాస్ అయినా 50 to 100 rupees loss అవుతాం, ప్రాఫిట్ వచ్చినా 50 to 100, ఆ విధంగా మనం ఇంకా కొంచెం మంచిగా నాలెడ్జ్ యూజ్ చేసి ట్రేడ్ చేస్తే ఒక 200 వరకు 300 వరకు ఆ విధంగా ప్రాఫిట్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో ఆప్షన్స్ లో ఉన్నంత రిస్క్ ఇక్కడ ఉండదు. అండ్ రివార్డ్ కూడా ఆప్షన్స్ లో ఎక్కువ రిస్క్ అండ్ రివార్డ్ ఉంటుంది, ఈ ఈక్విటీలో రిస్క్ రివార్డ్ తక్కువగా ఉంటుంది. సో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఈక్విటీలో ట్రేడ్ చేయండి. ఈక్విటీలో మంచిగా ప్రాఫిట్ చేస్తున్నాం, నాకు ఒక నాలెడ్జ్ వచ్చింది మార్కెట్ మీద అన్నప్పుడు ఆప్షన్స్ లో అయితే ట్రేడ్ చేయండి గైస్. గైస్ ఇక్కడ మనకి స్టాప్ లాస్ అయితే హిట్ అయింది. మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టినాం, ఇది మన టార్గెట్ ప్రైస్. ఇట్లా పెట్టిన తర్వాత ఇక్కడ మార్కెట్ ఇక్కడ నుండి రివర్స్ అయ్యి ఇక్కడ కాల్ సైడ్ అయితే వెళ్ళింది. సో మనం ఇక్కడ స్టాప్ లాస్ అయితే హిట్ అయింది, మనకి 103 రూపీస్ అయితే లాస్ అయింది guys. Okay, no problem. So అర్థమైంది కదా ట్రేడింగ్ ఎలా ఎంట్రీ తీసుకోవాలి, ఎలా ఎగ్జిట్ కావాలి, స్టాప్ లాస్ టార్గెట్ ఎలా పెట్టాలి అని. ఇది గైస్ ఇవాళ వీడియో. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్ గా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో రెగ్యులర్ గా ఫాలో అవ్వండి గైస్.
సో గైస్ చూశారు కదా, ఇదే మన day 2 of 30 days trading challenge. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటున్నాను. సో ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రేపు డే 3 వీడియోలో కొత్త స్ట్రాటజీ అయితే నేర్చుకుందాం. ఆ కొత్త స్ట్రాటజీని మీకు ఇంట్రడ్యూస్ చేసి దాన్ని ప్రాక్టికల్ గా ఎలా అప్లై చేయాలి అనే విషయాన్ని మీకు సింపుల్ గా క్లియర్ గా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. సో అది మీ ట్రేడింగ్ జర్నీని నెక్స్ట్ లెవెల్ కి అయితే తీసుకెళ్తుంది గైస్. సో ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఈ 30 days challenge successful గా కంప్లీట్ అవుతుంది గైస్. సో ఇది ఇవాళ వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, గుడ్ బై.